ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి నేను, ఈ స్థితిలో కదా నేనున్నాను, ఇది కదా నా సహజత్వ స్థితి. ఇటువంటి సహజత్వమైనటువంటి నేను, ఆనందస్వరూపుడైనటువంటి నేను, నేను ఎలా ఉన్నాను? నేను ఇప్పుడు ఆనందంగా ఉన్నానా? ఆనందంగా ఉన్నానా?
లేదు.
ఈ శరీరము నేనని, నేను పలానా కులస్థుడనని, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాది కుల కులస్థుడనని, నేను పలానా వంశజుడనని, పలానా గోత్రజుడనని, పలానా దేశస్థుడనని, పలానా మతస్థుడనని, నాకింత ఐశ్వర్యముందని, నేను పలానా వారి పుత్రుడనని, పలానా వాళ్లకు సంబంధించిన వాడనని, నేను పలానా దేశములో ఉన్నానని, ఇన్ని రూపాలుగా అయిపోయి దాంట్లో అన్ని రూపాలుగా కావడమే కాకుండా నేను ఇలా చేసి ఈ దేవుణ్ణి అర్చించాలని. దేవుడెవరు? నేనే దేవుడైతే మళ్ళా దేవుణ్ణి ఒకరిని అర్చించాలని, ఆయనకు పూజ చేయాలని, అలా ఉంటే గొప్పదని, దాని నుంచి నాకెందుకు పుణ్యం వస్తుందని, దాని నుంచి నేనేదో మళ్ళా ఏదో ఉంటా, ఇట్లా ఎంత ఎంత స్థితికి పడిపోయాను? పడిపోయానా? అంత స్థితికి పడిపోవడమునే జారిపోవుట అంటారు. చ్యుతము. చ్యుతము ఎందుకంటే నాకు ఇంక సాయంకాలం వస్తుంది చ్యుతము అనే పదం, దానికోసం ఇప్పుడే నేను కొద్దిగా చెప్పాను, నేను మళ్ళీ అక్కడ చెప్పాల్సిన పని ఉండదు పెద్దగా. చ్యుతం అంటే ఈ నా సహజత్వమైనటువంటి స్థితిలో నుండి నేనేమైపోయినాను?
కిందకి జారి
జారిపోయినాను. అలా జారిపోతే చ్యుతుడు అంటారు. జారిపోకుండా ఉంటే అచ్యుతుడు.
అచ్యుతుడు
ఎవరు అచ్యుతుడు?
శ్రీకృష్ణుడు వారు. అంటే అదే చెప్పి నేనే జారిపోకుండా ఉంటే నేనే, జారిపోయినా నేనే. ఇది నీచ స్థితిలో ఉన్నాను, జారకుండా ఉంటే ఉచ్చ స్థితిలో
ఇప్పుడు జారకుండా ఉండేది అచ్యుతుడు.
నేనే.
నేను ఇప్పుడన్నా అనండి కనీసం నేనుని, మళ్ళా
ఆ, అవును సార్.
ఇప్పుడన్నా
ఆ, అంటాం అంటాం.
ఇంత దీంట్లో కూడా మనం ఉంటే
అంటే అలవాటు.
అదే, అందుకే ఇక్కడికి వస్తాను అది పాయింట్లకి. ఎందుకంటే అట్లా చ్యుతులమైపోయినాం, అవునా?
అవును.
అలా చ్యుతులమైపోయినాం మనము. కాబట్టి అలా కా అలా కాలేదయ్యా, నేను నా సహజత్వమైనటువంటి స్థితి ఇది అని గుర్తించుట ఏది ఉన్నదో అది ఏ అచ్యుత.
అదే అచ్యుత. సరే, ఇప్పుడు ఈ స్థితిలో ఉండుట అనేటువంటిదే బ్రాహ్మీ స్థితి. ఈ స్థితిలో ఉండుటయే బ్రాహ్మీ స్థితి. ఇప్పుడు మనము జారిపోయినామని అనుకుంటున్నాం. జారిపోయినామని అనుకున్నామా? జారిపోయినామా?
జారిపోయే ఉన్నాం.
సరే, జారిపోయినావని నువ్వు నువ్వు తెలుసుకుంటున్నావా లేదా?
తెలుసుకుంటున్నాం.
మరి జారిపోయినావని తెలుసుకోవడమే అనుకుంటావు, అనుకోవడం.
ఇప్పుడే తెలుసుకుంటున్నాం.
అవును, ఇప్పుడే తెలుసుకో, ఇప్పుడే కదా తెలుసుకుంటావు. అంటే ఇంకెట్లా, ఇంక నువ్వు తెలుసుకోవడం అనేటువంటిది సంవత్సరాల తరబడి చేయాలన్నా ఏం లే, అక్కర్లే. ఇప్పుడే కదా తెలుసుకున్నావు అంటే తెలిసిందిగా.
తెలిసింది.
నువ్వు జారిపోయినావు, నేను జారిపోయినాను, నేను జారిపోయినానని కూడా నాకే తెలిసింది, నేను జారిపోయినానని కూడా నాకే తెలిసింది. కానీ నేను జారిపోయేవాడిని కాను అని కూడా తెలిసింది. అని తెలియడమే నేనే బ్రహ్మము అని తెలుసుకున్నటయే బ్రహ్మము. ఇది ఏ అహం బ్రహ్మాస్మి. ఏమండి, ఇది అహం బ్రహ్మాస్మి. బహిర్ముఖత్వంగా ఉండుటయే సంసారం. బహిర్ముఖత్వంగా పోవడమే సంసారం. అంటే జారిపోవడమే సంసారం. జారిపోకుండా ఉండుటయే అంతర్ముఖత్వము, బ్రహ్మత్వం. అదే బ్రహ్మ. ఇలాంటి బ్రాహ్మీ స్థితుడనైన నేను ఇలా జారిపోయినానే దానిని ఏమంటున్నారంటే ఒక ఒక శబ్దం చేత ఒక శబ్దం చేత ప్రయోగిస్తున్నారు. కం శిరోంబును ఖే క్లీబం సక్లీబే స్యందన పథే జ్ఞానే ధ్యానే నివారణే. కం శిరోంబును ఖే క్లీబం, ఇదందో నిఘంటువుకు సంబంధించిన విశ్లేషణ. అంటే కం స, కం ఖం ఉపనిషత్తు చెప్తా ఉంది. ఛాందోగ్య ఉపనిషత్తులో కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని రెండు శబ్దాలు ప్రయోగిస్తున్నది. కం బ్రహ్మ, ఖం బ్రహ్మ. ఖం అంటే ఆకాశం. ఖానిలాగ్నభ్యరిత్ర్యంత్రం స్రక్ఫణివోద్గతం యతః ధ్వాంతస్థితే నమస్తస్మై హరయే బుద్ధిసాక్షిణే. ఖానిలాగ్ని, ఖా అంటే ఆకాశం, ఖం అంటే ఆకాశం, కం అంటే సుఖం, కం అంటే సుఖం. సుఖం ఎవరు? ఆనందం. ఆనందం ఎవరు? నేనే. అదే బ్రహ్మ. ఇప్పుడు కం శిరోంబును ఖే క్లీబం అంటే సుఖమైనటువంటి తత్వం ఏది ఉందో దానిలో క్లీబం, క్లీబ్యత్వం, క్లైబ్యం మాస్మగమః. క్లీబం, క్లైబ్యం వచ్చింది కదా, క్లైబ్యం మాస్మగమః పార్థ నైతద్వై ఉపపద్యతే. ఎందుకయ్యా ఇట్లా అయిపోయినావు అని అంటాడు పరమాత్మ. అంటే ఆ సహజత్వమైనటువంటి ఆనందము నుండి మనం ఏమైపోయినాం? చ్యుతులమైపోయినాం. ఎందుకు ఇట్లా క్లీబ్యత్వాన్ని పొందినావు? నీ సహజత్వం నుండి ఎందుకు జారిపోయినావు? ఎందుకు ఇట్లా పడిపోయినావు? అలా పడిపోవడం ఏదుందో దానిని ఇక్కడ చెప్తూ క్లీబ్యం ఖే క్లీబ్యం స క్లీబే స్యందన పథే అంటే దాంట్లో నుంచి పడిపోయినటువంటిది, అజ్ఞాన స్థితిలోకి సహజత్వం నుంచి పడిపోయినది ఏదుందో దానిని కంస అన్నారు. కంస అంటే ఇప్పుడు ఏమిటి? సహజత్వమైనటువంటి ఆనందము నుండి బహిర్ముఖుడైపోయి తన సహజత్వములో లేకుండా జారిపోయి ఈ విషయాల్లో పడిపోయినాడే వాడు కంసుడు. ఏడున్నాడు ఇప్పుడు కంసుడు? కంసుడు ఇన్నో ఉన్నాడు, అవునా? ఇప్పుడు కంసుడా నేను? నిజంగా కంసుడా? కానీ నేను ఎలా ఉన్నాను? కంసుడు ఉన్నాను, కంసుడైనా నేను. అంటే ఇప్పుడు ఏం చేయాలి నేను? ఈ కంసునికి ఆయన ఆయన వాళ్ళ తండ్రిలు వాళ్ళ పిల్లలు అందరూ ఎంతమంది ఉన్నారు. ఆయనకు ఒక చెల్లెలు ఉంది. ఎవరు చెల్లెళ్ళు? ఆయనకు ఒక ఐదు మంది చెల్లెళ్ళు అంట. మళ్ళీ ఆయనకు ఒక పిన్న తండ్రి, పిన్న తండ్రికి కొంతమంది కూతుర్లు. వాళ్ళల్లో చిన్న ఆవిడ దేవకీదేవి. ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది చెప్పండి?
అందరికంటే చిన్నవాళ్ళ మీద.
అందరికంటే చిన్న వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటుందంటే, ఎందుకంటే అందరిని ఎత్తి నెత్తిని కూర్చొని ఏమేమో చేస్తాం.
కానీ అందరికంటే చిన్నవాళ్ళుగా ఉన్నప్పటికీ మనం పెద్దవాళ్ళు ఉంటాం కాబట్టి చిన్న పిల్లల మీద ముచ్చట పెరుగుతుంది.
పెరుగుతుంది. ఈయన కంసుడు అందరికంటే పెద్దోడు, అందరికంటే పెద్దోడు కంసుడు. తొమ్మిది మంది అంట వాళ్ళు, తొమ్మిది మందిలో కంసుడు పెద్దోడు. మళ్ళీ వాళ్ళకు ఒక ఐదు మంది చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు కాకుండా వీళ్ళ పినతండ్రికి ఐదు మంది కొడుకులు ఉన్నారు, ఇంకా ఈ కూతుర్లు కొంతమంది. దాంట్లో చిన్న ఆవిడ ఈవిడ దేవకీదేవి. ఎంత ప్రేమ అంటే
పినతండ్రి కూతురు, పినతండ్రి కూతురు దేవకి.
ఎంత ప్రేమ అంటే దేవకీదేవిని అందరూ ముద్దు చేసేవాళ్ళు, అందరూ పెంచుకునేవాళ్ళు. దాంట్లో కంసునికి మరీ ప్రేమ. ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ, శారీరక భావన చేత. సరే, అలా ఉండేటువంటి వాడు ఇప్పుడేమైందంటే ఆ దేవకీదేవి సత్వగుణ సంజాత, శుద్ధ సత్వగుణం ఏదుందో దానిని దేవకీ దేవి, దేవకి దేవ దైవ సంపన్నురాలు, దాన్ని అక్కడ చెప్తున్నారు. దైవ దైవీ సంపద ఉంది కదా, ఆ దైవీ సంపదకు సంబంధించి చెప్తున్నారు దేవకీ దేవి అంటే దైవీ సంపదయే దేవకీ దేవి. ఈ దీవ దేవకీ దేవిని అంటే ఈ దైవీ సంపద కలిగినటువంటి దైవీ సంపద దేన్ని కోరుతుంది ఎప్పుడు?
ఆ శుద్ధ మంచి
ఆ బ్రహ్మను కోరుతుంది, ఆ వైపు వెళుతుంది. ఆ ఆ దేవకీ దేవిని వివాహం చేస్తున్నారు. ఎవరికి?
వసుదేవుడు.
వసుదేవునికి. వసుదేవుడు ఎవరు? వసుదేవుడు అహం బ్రహ్మాస్మి అనేటువంటి జ్ఞానము కలిగిన వాడు. ఇంకా మనకు టైం లేదు కాబట్టి సింపుల్గా చెప్పేస్తున్నాను నేను ఇక్కడ. అంటే దైవీ సంపద కలిగినటువంటి లక్షణములు కలిగినటువంటి దీన్ని వసుదేవునికి ఇచ్చి వసుదేవుణ్ణి వరిస్తుంది, వసుదేవుణ్ణి వీళ్ళే చేసి ఇద్దరికి వివాహం చేస్తారు. అంతటి దైవీ సంపద సంపన్నురాలైనటువంటి స్వరూపమును జ్ఞానస్వరూపమైనటువంటి వసుదేవుణ్ణి ఇద్దరు వివాహం చేసిన తర్వాత వాళ్ళిద్దరిని రథములో ఎక్కించుకొని తనే తోలుతాడు. ఎవరు? కంసుడు. అంటే ఈ ఈ పుస్తకాలను, ఈ వేదాంతాన్ని, ఈ వేదమును, ఈ పూజను, వీటన్నింటినీ తనే చేస్తాడు. తనే చేస్తున్నాడు కదా. భగవద్గీతను చదవట్లే?
నేనే చేశాను.
బాగానే పనిచేస్తుంది మైండ్, వినిపిస్తుందా?
వినిపిస్తారు.
అమ్మయ్య. ఈయన అంత సంతోషంతో తనే రథమును కూడా దోలి కూర్చోబెట్టుకున్నాడు, పోతా ఉన్నాడు. పోతా ఉంటే ఏమైంది?
ఆకాశవాణి
అశరీరవాణి, అశరీరవాణి వినిపించింది. అశరీరవాణి అంటే
శరీరం
శరీరము లేనిది. ఆ శబ్దానికి శరీరం ఉందా?
లేదు.
శబ్దానికి శరీరం లేదు. అంటే శరీరము లేనటువంటిది వాణి వినిపిస్తుందిగా, తెలుస్తుందిగా. ఏమని చెప్తాంది? దో ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎవరినైతే ఎగ్గించుకుని పోతున్నావో ఆమె గర్భములో ఎనిమిదవ సంతానం పుడుతుంది. అంటే నువ్వేం చేసినావు? వీడు వీడెవడు? కంసుడు. ఎవరు వీడు? కంసుడు శరీర భావానికి దిగజారిపోయినాడు కదా. ఈ కంసుడు అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వాడు. అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వీడు ఈ దేవకీదేవి అంటే దైవీ సంపద కలిగినటువంటి దాన్ని పట్టుకుని, దైవీ సంపదను ఎత్తి నెత్తిని పెట్టుకుని, ఆ అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం కలిగినటువంటి జ్ఞాన లక్షణం కలిగిన వాళ్ళతో ఇద్దరితో సంపర్కం చేసి దాన్ని పెట్టుకొని వెనకాల పెట్టుకొని తిరుగుతున్నాడు, పోతున్నాడు రథములో.
ఊరేగింది.
ఇంకా దాని అంతా లక్షణాలు మళ్ళీ వేరే వస్తాయి. పోతుంటే ఆనందంగా ఉన్నాడు. అప్పుడు వచ్చిందనమాట ఈ ఈ దైవీ సంపదను పట్టుకొని ఎవడైతే బ్రహ్మ మార్గంలో పోతున్నాడో వాళ్లకు ఎనిమిది సంతానములు కలుగుతాయి. అంటే అష్టవిధ ప్రకృతులను గురించి తెలుసుకుంటాడు. భూమిరాపోనలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి ఎమ్మే భిన్న ప్రకృతి అష్టద. దీంట్లో ఎనిమిదవది భూమి, ఆపహ, అనలహ, వాయు, ఖం, మనో, బుద్ధిరేవచ అహంకారం.
అహంకారము.
ఎనిమిదవది ఏమిటి? అహంకారం. ఈ ఎనిమిది ప్రకృతులను గురించి వీడు తెలుసుకుంటాడు. ఇప్పుడు వీడు వీడుండేది అహంకారంలో కదా వీడున్నాడు, వీడు అహంకారంలో ఉన్నాడు. కానీ ఏంటి ప్రకృతులు అనేది తెలీదు. సరే, ఈ ఎనిమిది ప్రకృతులను తెలుసుకుంటాడు, బాగానే ఉంది. ఇంకొక అర్థం ఉంది. ఆమెకు ఎనిమిది మంది సంతానం కలుగుతారు. ఎనిమిది సంతానం, ఎనిమిదో సంతానము నీకు మారకము. అంటే నువ్వు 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 చచ్చిపోతావు.
చచ్చిపోతావు.
ఆ ఎనిమిదవ సంతానం చేతిలో నువ్వు చచ్చిపోతావయ్యా. ఎవడు ఆ ఎనిమిదవ సంతానం?
అహంకారం చేత.
అహం ఎనిమిదవ సంతానం అహం. వీడుకుండేది అహంకారం, వీడుకుండేది అహంకారం, ఆడ పుట్టేది అహం.
అహంకారం. అహం.
అహం నేను, నేను ఉన్నాను. ఏమండి? నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను. ఎక్కడ ఎక్కడికి పోయి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయి వచ్చేసినాను చూడండి. నేనున్నాను, అది నేను, ఆహం. సరే, శుభేచ్ఛ విచారణ తనుమాస తనుమానస సత్వాపత్తి అసంసక్తి పదార్థాభావని తుర్యగా అని ఏడు జ్ఞాన భూమికలు. జ్ఞాన మార్గంలో మనం ప్రయాణం చేస్తే ఈ సప్త భూమికలు వస్తాయి. అంటే వీడు ఒక్కొక్క మెట్టే, వీడు ఒక్కొక్క మెట్టే, మనస్సు అనేటువంటిది ఒక్కొక్క మెట్టుని అధిగమిస్తూ పోతుంది. ఈ సప్త భూమికల్లోకి వెళ్ళిన తరువాత ఈ ఎనిమిదవ స్థితి అహం. తుర్యగా, తురీయమని చెప్పబడేటువంటిది కూడా ఏడవది. ఇప్పుడు అహం అంటే ఇవంతా ఏమి కానటువంటిది ఏదుందో అది అహం, అదే బ్రహ్మ. ఆ బ్రహ్మయే నేను, నేనే బ్రహ్మ, బ్రహ్మే నేను, నేనే బ్రహ్మ. ఈ అహం బ్రహ్మాస్మి అని ఏదుందో ఆ అహం బ్రహ్మాస్మి వస్తే ఈ అహంకారం ఏమవుతుంది?
పోతుంది, నశించిపోతుంది.
ఎక్కడైనా మచ్చుకైనా కనిపిస్తుంది అహంకారం.
కనిపించదు.
అహం బ్రహ్మాస్మి వస్తే అహంకారము మచ్చుకైనా ఉంటుందా? బ్రహ్మమే నేను అనేది తెలిసిందిగా. బ్రహ్మమే నేను అని తెలిసిన తర్వాత ఇదంతా కూడా బ్రహ్మమే నేనే అయిపోయినాను కదా. నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను అయినప్పుడు అహంకారం ఎక్కడుంది?
మాయమైపోతుంది.
లేదు, అసలుకి లేదు. ఇప్పుడు చెప్పండి, ఈ కంసునికి శత్రువు ఎవరు?
అహం.
అహం బ్రహ్మాస్మి. కంసునికి శత్రువు అహం బ్రహ్మాస్మి.
అహం.
అహం బ్రహ్మాస్మి ఉన్న జాగాలో కంసుడు ఉండడు, ఉండలేడు కాదు, ఉండడు.
ఉండడు.
అర్థమవుతుందా? కాబట్టి నువ్వు ఏం పని చేయాలి? ఏం పని చేయాలని అంటే నువ్వు ఎలా ఉంటే నువ్వు శోచించాల్సిన పని ఉండదు.
అహం.
కంసారిని పట్టుకుంటే అంటే ఇప్పుడు నువ్వేం చేయాలి? కంసారిని పట్టుకో. కంసారి ఎవరు? ఇప్పుడు కంసునికి శత్రువు ఎవరు?
అహం. అహం బ్రహ్మాస్మి.
ఆ కంసునికి శత్రువు, కంసుడు అంటే ఎవరు? నేనే.
నేనే.
కంసునికి శత్రువు అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి.
అహం.
ఆ అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అనేటువంటిదే ఈ కంసునికి శత్రువు. అర్థమవుతుందా? అదే కృష్ణుడు. ఆ కృష్ణుడి రూపంగా వచ్చి కంసుని సంహరించినాడు. ఇప్పుడు కంసుడు ఎక్కడున్నాడు? శ్రీకృష్ణుడు ఎక్కడున్నాడు?
నేనే.
నేను కా నేను అహం బ్రహ్మాస్మి స్థితిలో నుంచి జారిపోతే కంసుడు
అహం బ్రహ్మాస్మి
అహం బ్రహ్మాస్మి వలన ఈ కంసుని సంహరించి
కృష్ణుడు
సచ్చిదానంద స్వరూపమైనటువంటి అహం బ్రహ్మాస్మి రూపమైన స్వరూపమైనటువంటి నేనుగా నిలబడుటయే నేను చేయవలసినది. ఇది చెప్పుట కొరకు భాగవతం అనేటువంటిది వచ్చినది. ఏమంటే అర్థమైందా ఇది?
అర్థం.
ఇప్పుడు ఎవరిని పట్టుకోమని చెప్పారు ఇప్పుడు ఆచార్యులు వారు చెప్పండి చూడండి. కిం కర్మ కృత్వా, నువ్వు ఏమి చేస్తే నహి శోచనీయం, నువ్వు ఎప్పుడు ఇంకా బాధపడే పనే ఉండదు. నువ్వు ఎక్కడన్నా ఉండు, ఎలాగైనా ఉండు. కామారి కంసారి సమర్చనాఖ్యం అంటే కామారిని కంసారిని నువ్వు ఎప్పుడైతే సమర్చన చేసినావో, అంటే నువ్వు కామారి కంసారి నువ్వు ఎప్పుడైతే అయిపోయి ఎప్పుడు నువ్వు కామారిగా కంసారిగా నువ్వు ఎప్పుడు ఉంటావో అప్పుడు నువ్వు ఎక్కడున్నా నువ్వేమున్నా ఏం చేసినా
నహి శోచనీయం.
ఏమి అస్సలు ఏమనే మాత్రం చింతించాల్సిన అవసరమే లేదు. చూడండి, చిన్న మాటలో ఆచార్యుల వారి యొక్క గొప్పతనం ఎంతో అర్థమైంది అయితే. చూసారా, ఇప్పుడు భగవద్గీత సారమంతా వచ్చేసిందా లేదా ఇక్కడ? ఎంత అందుకే ఆచార్యులు, అటువంటి ఆచార్యుల యొక్క జయంతిని మనం చేసుకుంటున్నామండి. రండి అంటే మీరు రారే. అట్లాంటి మిమ్మల్ని మళ్ళీ నేను ఆన్లైన్ క్లాసుకు నేను అనుమతించవచ్చున దగ్గరలో ఉండే వాళ్ళని? అందుకే నేను చెప్పాను, వారానికి ఒక్కసారైనా సరే వచ్చినారా అంతే, లేదా మీరు తపస్సు చేసుకోండి కాక, మీరేమన్నా చేసుకోండి కాక, నాకు అవసరం లేదు, అనుమతించే ప్రశ్నే లేదు. కుప్పంలో ఉండే వాళ్లకు, మీకు అందరికీ కాదు, దూరంగా ఉండే వాళ్ళకి మీకు వేరే టైం వస్తుంది. సరే, అర్థమైంది అనుకుంటాను నేను.
అర్థం.
ఓకే. ఓ తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః.
హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం.